డ్రింక్ డే టూ అండి, డే టూ.
మా ఆవిడ పొద్దు పొద్దున ఏదో సాధించినట్టుగా తీసుకొచ్చి కప్పు నా చేతిలో పెట్టిందండి. తాగరా అని. ఈ గొంతులోకి వెళ్ళో.
కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ రిజల్ట్ మాత్రం మస్తు ఉంది కదా బా, మంచిగా ఉంది రిజల్ట్. ఏంది ఎట్లా ఏమనేది కూడా మీకు ముందు ముందు చెప్తాను.
ఫ్రెండ్స్, ఇది చూశారు కదండి, బాగుంది కదండి. ఈ క్యాండిల్ వెలిగించింది మా ఆవిడ, మస్తు సువాసన వస్తుంది అనమాట. బాగుంది. ఎవరు బా ఉండే కొంది వాసన వస్తుంది. చందమామ, రెండు చందమామలు. ప్రిన్సీ అయితే రెడీ అవుతుందండి. నేనైతే ఇదిగోండి కాజు పొట్టు అయితే ఒలుస్తున్నాను, సారీ బాదం పొట్టు అయితే ఒలుస్తున్నాను.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. ఈరోజు వ్లాగ్ అయితే డైలీ రొటీన్ వ్లాగే. అందరూ కొంచెం ఎక్కువ మినిట్స్ తీయండి అక్క అని చెప్పేసి అంటున్నారు కదా, సో డెఫినెట్లీ ఈ వ్లాగ్ని అయితే కొంచెం ఎక్కువగా తీస్తాను. చాలా చాలా పనులు ఉన్నాయండి. కిచెన్ అంతా చూసారు ఎంత క్లమ్జీగా ఉందో, అంత సర్దాలి. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇదిగోండి బాదం పప్పు నానబెట్టుకుంటున్నాం, తింటున్నాం కదా. ఇవి కూడా షెల్ అనేది తీసేసాను, తినాలి. ఒక డ్రింక్ తాగుతున్నాం కదా, అది జీరా వాటర్ అది. సో అది తాగేసాం, అయిపోయింది. ప్రతి ఆడవాళ్ళలో పొద్దు పొద్దున్నే చేతిలో ఉండే ఆయుధం అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి దువ్వెనే అండి. ఇది పట్టుకొని ఎంతసేపు నుంచి తిరుగుతున్నాను, ఇది కనపడదు ఒక్కొక్కసారి, దీనికోసం ఎంత వెనుకలాట అవుద్దో. సో బ్లాగ్ అయితే స్టార్ట్ అయిందండి, చూసేయండి. ఈరోజు ఎన్ని పనులు చేస్తామో, ఏం జరిగింది ఏంటనేది బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్, అండ్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి మీ కామెంట్ అయితే నాతో షేర్ చేసుకోండి. ఇది మన చేతుల్లో ఆయుధం అయినా కాకుండా పిల్లలకు మాత్రం ఆయుధమే అవుతుంది. ఏమ్మా ఇది ఎలా ఉంది, ఎలా కొడితే ఎలా ఉంటుంది? ఆయుధం ఆయుధం. మా ప్రిన్స్ అమ్మకైతే దీంతోనే దెబ్బలు కూడా పడతాయి అప్పుడప్పుడు కదా ప్రిన్స్ అమ్మ.
అటు కేకలు చూసావా
ఏందంట? అమ్మో ఎక్కడికి పిలుస్తుంది, వెళ్ళరాదు.
బావా? ఏంటి పేదరస్ పెద్దమ్మ మూట ఉంది ఇక్కడ,
అవి మొలకలు కట్టానే, మర్చిపోయా చూపిద్దాం అనుకొని.
ఎప్పుడు కట్టా?
పొద్దున్నే కట్టా. లెగవడం లెగవడమే, అది హాట్ వాటర్ పెట్టేసి.
ఆగరా, నన్ను చంపేసేలా ఉన్నాడు.
ప్రిన్స్ అమ్మకి జడైతే వేసానండి, ఆమె అయితే వెళ్ళిపోతుంది స్కూల్కి. బ్రేక్ఫాస్ట్ కింద ఎగ్, బాదం, బనానా అయితే ఇచ్చేసాను. సో అవి తినేసి వెళ్తుంది అనమాట. ఇదిగోండి ప్రిన్స్ అమ్మకైతే ఎగ్ బనానా ఇచ్చాను, చేతిలో ఏమో బాదం పెట్టుకుని తింటుంది తను. సో వెళ్ళిపోయింది స్కూల్కి ఇప్పుడు. ఇంకా వెళ్ళిపో మా ప్రిన్స్ అమ్మ. ఫ్రూట్స్ అయితే కొంచెం మెయింటైన్ చేస్తున్నాము, వెజిటబుల్స్ అన్ని సర్దుకోవాలి. నిన్న అనంగా ఆర్డర్ చేశాను బ్లింకిట్లో, సర్దలేదు, సర్దాలి. ఈ స్మెల్ సూపర్ ఉందండి క్యాండిల్ది. ప్రిన్స్ అమ్మ ఫాస్ట్ ఫాస్ట్, స్కూల్ టైం అయింది. ఇదిగో
ఏం పెట్టించావు చెప్పలా?
చెప్పానే, ఇదిగోండి ఎగ్ బనానా అన్న.
చెప్పా.
తినేసేయి, స్నాక్స్ కింద కాదు ఇప్పుడు తినేసేయి, సరేనా?
ఇక్కడ కాదు స్కూల్లో.
స్కూల్లో నాగి అయితే పిల్లల్ని దింపేసి వచ్చాడండి ఫ్రెండ్స్ అమ్మని. ఇంకా నేను బెడ్షీట్లు అవి మడత పెట్టేస్తున్నాను. లక్కీ గడికి ఎగ్ తినిపించేసి కొన్ని పాలు తాపించేసాను అనుకోండి, వాడిదైతే పని కంప్లీట్ అయిపోయింది. తర్వాత వంట పని చూసుకుంటాను. పొద్దున్నే అన్నీ కానిచ్చేస్తానండి, వంట కూడా పొద్దున్నే చేసేస్తాను. సో నాకు లైవ్ టైంకి హడావిడి లేకుండా ఉంటుంది. పార్సిల్స్ ప్యాక్లు మొత్తం నైటే చేసేసానండి, ఒక్కటి కూడా పెండింగ్ పెట్టుకోకుండా. ఏ రోజు వచ్చిన ఆర్డర్స్ ఆ రోజు ప్యాక్ చేసి తెల్లారే డిస్పాచ్ చేసామనుకోండి, ట్రాక్ ఐడీస్ ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తే ఇంకే టెన్షన్ ఉండదు. అందుకనే చేసేసాను. బెడ్షీట్స్ ఇవి రాత్రి కప్పుకున్నాయంటే మడత పెట్టేస్తున్నాను. ఇవి దులిపేసి ఇల్లు చేసేయాలి.
లక్కీ గాడేమో దోశ కావాలి దోశ కావాలి అంటున్నాడు, ఆడికి దోశ తీసుకురావాలి.
నేను ఇది ఇలా అని ప్లాన్ చేసినప్పుడు వాడు అది అడుగుతాడు, అదే ఉన్నప్పుడు ఇది అడుగుతాడు, ఇన్నికాయ ఇన్నికాయ అంటాడు, అరటికాయ అని.
ఫ్రెండ్స్ ఇదిగోండి వైడ్ యాంగిల్లో చూపిస్తున్నా కదా, ఎలా ఉందండి బెడ్రూము?
ఆ కర్టన్స్ ఉండవు అక్కడ,
కర్టన్ సెట్ అయినాయి కూడా బావా, లైట్ కలర్కి లైట్, డార్క్ డార్క్ సెట్ అయినాయి.
సెట్ అయినాయి కానీ అవి అక్కడ ఉండవు.
మారుస్తాం.
మరుస్తా
సో ఎలా అనిపిస్తుంది బావా నీకు?
సూపర్ ఉంది.
ఇంకా దానికి ఇంకా రావాల్సినవన్నీ వచ్చేసినాయి అనుకో బావా.
ఈ బెడ్ హాస్పిటల్ బెడ్లో ఉండడం ఏంటండి, మరీ విచిత్రంగా ఉంది. మా బెడ్కి మా బెడ్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా అసలు ఈ బెడ్కి.
ఇది హాస్పిటల్ బెడ్లా ఉందంట, ఇది హాస్పిటల్ బెడ్లా ఉందంట.
ఎవరో ఒక్కరు పెట్టారులే.
ఎక్కువ హాస్పిటల్లో ఉండుంటారు వాళ్ళు. ఇది హాస్పిటల్ బెడ్లా ఉంటుందంటే పిచ్చి కాకపోతే జనాలకి, అన్నోళ్ళకి, జనాలకి కాదు అన్నోళ్ళకి విచిత్రం.
ఆయన అంత తొందరగా వదులుకోంలేండి. ఇది మా ఫస్ట్ మా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. మా పెళ్ళయ్యా పెళ్ళయిందా పెళ్ళయ్యాక మొట్టమొదటిగా తీసుకున్నది అనమాట. తర్వాత టీవీ తీసుకున్నాము. సో ఈ పని చేసేది ఇంకొక ఐదు ఐదేళ్ళ దాకా ఉండిద్ది. సో మార్చామండి మంచం ఇప్పుడంతలా. మ్యాట్రస్ కూడా మన మంచిగానే ఉంది, మెత్తగా చూడండి. మా పిల్లలు పాసులు పోయడం అలాంటివి ఏమీ లేవు మాకు అసలు, అలా లేదు.
వాటర్ పడే
మా అంటే తాగి వాటర్ పడేశారు కానీ ఇది మాత్రం ఎప్పుడూ చేయలేదు. దానికైతే హ్యాపీగా గర్వంగా చెప్పుకున్నాను, ఎందుకంటే డైపర్లో ఉంచాను నేను ట్వంటీ ఫోర్ అవర్స్. ఇదిగోండి బాగుంది. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే హాల్లోకి తీసుకుంటాం, సోఫా కమ్ బెడ్ తీసుకుంటాము, అప్పుడు తీసుకుంటాను మ్యాట్రస్.
దీనికా దీనికా సోఫా కమ్ బెడ్కి ఆటోమేటిక్గా కలిపి వచ్చేసిద్ది కాబట్టి
ఇక్కడికి అవునా, మ్యాట్రస్ తీసుకోవాల్సిన అవసరం లేదా?
మ్యాట్రెస్ అసలు ఆటోమేటిక్ కలిపి వచ్చేసిద్ది. అదే కదా ఫోల్డ్ అయ్యేది ఆటోమేటిక్గా. ఆ సెటప్ అంతా వాళ్ళు చేస్తారు.
మర్చిపోయా మర్చిపోయా. అవునవును. మా లక్కీ వెళ్ళిపోతుందండి ధైర్యంగా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. మేము వెతుక్కుంటున్నాం వెళ్ళి.
నిన్న కూడా అంతే, నిన్న మధ్యాహ్నం కూడా.
మొన్న మధ్యాహ్నం కూడా అలాగే వెళ్ళిపోయింది. ఈయన టిఫిన్కి వెళ్తున్నాడు. కొంచెం కూడా అరవద్దు, అరిసామంటే వెంటనే పెద్దమ్మ పెద్దబాబు గుర్తొస్తారు చూడండి. చెప్ప పెట్టకుండా వచ్చావేంటి మా? అలా చెప్ప పెట్టకుండా వచ్చేసావేంటి?
ఏం చేస్తున్నావు బావ?
బియ్యం.
బియ్యం పండిస్తున్నావా?
అమ్మో
పగలగొట్టారా?
గిన్నె అంత బరువు ఉందయ్యా, ఒక్క చేయి మీద ఆగలేదు.
ఏం కూర బావా?
కూర దాకా వెళ్ళలేదు, నాకు నీరసంగా ఉంది, బద్ధకంగా ఉంది, పడుకోవాలని ఉంది. నాకు కూర అది చూడు, మా అమ్మ తీసుకొచ్చిన నిమ్మకాయలు ఇప్పుడు తీసి బయట పెట్టా ఫ్రిడ్జ్లో నుంచి. అవన్నీ కట్ చేసి రసం తీసి స్టోర్ చేసుకోవాలి. రోజు ఎర్లీ మార్నింగ్ ఆ కషాయంతో పాటు ఇది కూడా ఒక గ్లాస్. ఎందుకే ఊగిపోతున్నాం
ఒక దినచర్య మా దినం చేయండి సార్ అంటారా?
షర్బత్లోకి.
ఆ.
అరే అసలు దిగట్లేదు రా నుంచి.
అయిపోయిందా వదినా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు వదినా?
నిమ్మకాయలు పిండుతున్నా.
మా వదిన నిమ్మకాయలు పిండేస్తుందండి. మా అత్తమ్మ ఇచ్చింది కానీ నిమ్మకాయలు, ఆ నిమ్మకాయలని పిండి స్టోర్ చేస్తారంట. ఇలాగా నువ్వు ఏమన్నా స్టోర్ చేయడానికి ఉంటుందని నేను పైన స్టోర్ రూమ్ కట్టించాను నేను.
అబ్బా
అరే హో హా.
హడిప్ప
ఇదిగోండి అన్నం అయితే వండేస్తుంది. ఎగ్స్ పొద్దునే బాయిల్ చేసింది.
హడిప్ప తెలుగు
అంట్లన్నీ అంట్లన్నీ సర్దేసింది. ఇక్కడేమో నిమ్మకాయ చెక్కలు రెడీ అవుతున్నాయి. బావా ఏటి చేస్తున్నావు బావా? ఏ పడితే చేస్తున్నావు, నాకేదో భయంగా ఉంది బావా.
అందుకు భయ్యా
ఆ సినిమాలో ప్రభాసు ఛత్రపతిలో వద్దు నాకు ఈ బతుకు వద్దు, నేను వెనకమాల ఉంటా అన్నట్టుగా
healthy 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 recipes.
ఏంటంటే చేస్తుందండి మా ఆవిడ. అలాగే నేను చెప్పినట్టు చేసే బావ ప్రతిదీ, సరేనా? అన్నం అయిపోయిందండి, ఇది కూడా కట్టేసాము. కూర ఏం కూర ఉంటుందో బావా?
Beetroot carrot
అమ్మా దేవుడా భగవంతుడా,
హెల్దీ రెసిపీస్ బావా.
ఏం హెల్దీయో ఇవన్నీ తిని అంత చికెన్ రోగం ఏదో వచ్చింది అనుకో అయ్యా.
నువ్వు తినవు, మన ఇంట్లోనే తినవు ఇవి.
వామ్మో వారి నాయను, బాలకృష్ణ సినిమాలో లాగా భగవంతుడా అనగా బాలకృష్ణ ఎంట్రీ ఇవ్వాలంటే వంటగదిలోకి.
తింటే మీ కూరలో టేస్ట్ లేదా? మీకు నచ్చని కూరలు మీరు వండుకుంటున్నారా అని.
సర్లే వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని వస్తా.
ఇవి తాలింపు వేసాక వెళ్ళరాదు చూపించేసి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఆయిల్ అయితే వేసింది, ఏంటి తాలింపు గింజలు అయితే వేసింది, ఎండుమిర్చి వేసింది,
జీలకర్ర వేస్తుంది, ఎక్కిళ్ళు కూడా ఎక్కుతుంది.
జీలకర్ర వేస్తుంది. మంచి ముహూర్తం చూసుకొని అయ్యమ్మ, రాహుకాలం వచ్చాలు. ఈరోజు మా ఇంట్లో బీట్రూట్ క్యారెట్ కర్రీ అండి, ఫ్రై అంట. మామిడికి చాలా ఇష్టం. ఎప్పుడు మేము లేకపోతే అయ్యే వండుకుంటుంది. ఒకవేళ ఇంట్లో క్యారెట్ బీట్రూట్ ఫ్రెష్గా లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటుంది.
మా అమ్మ కూడా ఆశ్చర్యపోతా ఉండాలి అక్కడ, వామ్మో వామ్మో భలే కొత్త కూర వండుతుందిగా వామ్మో అంటది.
కాదు ఇదేంటి వీళ్ళ ఫోన్లో వేరే వాళ్ళ వీడియోలు వస్తున్నాయి వీళ్ళ ఛానల్లో అనుకుంటుంది.
ఇప్పుడు ఈ ట్రేలో ఈ జ్యూస్ అంతా పోసి మంచిగా ఐస్ క్యూబ్స్లో పెట్టేస్తాను. అండి ఈ ట్రేలో అయితే పోసి పెట్టేశాను. ఇంకా కొంచెం ఉంది. రూఅబ్జా డ్రింక్ అడుగుతున్నారుగా, అది ఎలా చేస్తారో చూపిస్తాను. మాడింది.
మాడిందా మాళ్ళ?
అరే ఏం మాడలేదు లేరా
అరే ఎప్పుడు చెప్పాలి రే మాట నువ్వు?
అక్క, ఇంతేనా ఇది స్మెల్? ఉప్పు పసుపు వేసాను నేను వెళ్ళాక మగ్గింది.
వీడియో తీలా?
ఆహా, తర్వాత ఇదిగో కారం.
అదేం బావా ఇలాంటి ఇలాంటి డిష్ వీడియో తీయపోతే ఎట్లాగా?
ఈ డిష్ నేనే లేట్గా చేస్తున్నా, ప్రతి ఇళ్ళలో చేసే డిష్ ఇది.
అందరు చేస్తారా?
అర్థం మన ఇంట్లోనే
ఎందుకు నాకు ఈరోజు ఉపవాసం ఉండాలనిపిస్తుందండి ఫ్రెండ్స్.
ఉండు, ఇలానన్నా ఒళ్ళు తగ్గుతుంది మనం తినకుండా. కానీ కూర మాత్రం ఇదే ఇవాళ. కావాలంటే రసం చేస్తా ఇది నంచుకోవడానికి.
అబ్బా నాకు ఎంత ఇష్టమో అసలు రసం అన్నా ఇదన్నా మామూలు ఇష్టం కాదు
రసం కూడా తినండి మా ఆయన.
బావా. నెక్స్ట్ ఏంటి?
ఎంత ప్రేమ చూసావు నాకు నా మీద,
రూఅబ్జా.
రూఅబ్జా.
అది నాకు ఇవ్వడానికి చేస్తుంది.
అవునా?
ఇదిగోండి షర్బత్కి ఇది దగ్గర దగ్గర ఒక చిన్న గ్లాస్ అంత అవుతుంది, టీ గ్లాస్ అంత ఉందన్నమాట.
టీ గ్లాస్
దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూను ఈ సిరప్ వేస్తున్నాను రూఅబ్జా. వీళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారమ్మా. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను, కొంచెం వేసానండి అంతే. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో షుగర్ అది ఏమీ యాడ్ చేసుకోవద్దండి. ఇంకిందే ఇది కాస్త కలిసిన తర్వాత దీంట్లోకి చల్ల చల్ల నీళ్ళు కుండలోయో ఫ్రిడ్జ్లో వేసుకుంటే చల్లగా తాగేస్తే వేడి కొట్టేసిద్ది, మంచి రిఫ్రెష్మెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా మేము చల్లటి నీళ్ళు తాగట్లేదు కాబట్టి మామూలు నీళ్ళు పట్టేస్తున్నాను.
బాగుంటుంది.
అది నాకు అదే స్మెల్ వస్తుందా? మజ్జిగ స్మెల్.
ఇదిగోండి, సింపుల్ అండి, చాలా సింపుల్. ఒకవేళ ఇలా చప్పగా తాగాలనిపించట్లేదంటే కొంచెం కొద్దిగా పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే తాగేస్తాను. ఒక రెండు సార్లు ఇలా తిరగ కొట్టేసేయాలి, మంచిగా కలుస్తుంది. ఇంకా అరే ఒక్కొక్క చుక్క అట్లా పడిపోతుంది లేరా, అంతే. ఇప్పుడు మా అక్క టేస్ట్ చేసి చెప్పింది ఇది.
చిక్కుడుకాయ కాదు మా, అంతకు మించి నీకు ఇష్టమైంది అనమాట, నీ ఫేవరెట్ డిష్. ఈరోజు నేను తింటాను, ఇది తినాలి ఈరోజు. పప్పులే బావ నంచుకుని తినేస్తాడట. పప్పులు చూసావా?
నా ఫేవరెట్ డిష్ కాదది.
నీకు తెలియదులే నీ ఫేవరెట్ డిష్ అది. ఏ బావా నాకేం తెలుసు?
మా ఎగ్గొద్దమ్మా.
ఏ ఎక్స్ట్రా చేయకుండా పెట్టింది తినరా, ఏంటి వద్దంటున్నావు?
రోజు ఉందిగా
ప్రిన్స్ అమ్మ అయితే తినేసిందండి.
ఇలా ఊడుస్తుంటే ఆ ఇంట్లో ఊడుస్తున్నట్టే ఉంది, సేమ్ అక్కడ కూడా అంతే కదా.
అవును
లేరా ఏం ఉండదు ఊడవడానికి కూడా. ఇప్పుడు అక్కడ అన్నం మెతుకులు ఉన్నాయని మళ్ళీ మొత్తం ఊడ్చుకుని రావడమే. ఇప్పతే బుడ్డి ఉంది కదా, ఎన్నిసార్లు అయినా ఊడవచ్చు.
అయిపోయింది అయిపోయింది చూసావా?
అయిపోయింది. తీసుకొచ్చి ఇచ్చింది చెల్లి, అంత హెల్ప్ చేస్తున్నాడు ఇలా అక్కోడు నాకు. దువ్వెంది బేటా, ఇది దువ్వెంది, ఇది తీసి.
బావ నీకు ఆకలేస్తుందా?
ఎందుకు బీట్రూట్ కర్రీ తినాలా?
ఆహా, నెక్స్ట్ ఏంటిది, భోజనమా?
భోజనం చేసి కాస్త ఒక రెండు నిమిషాలు అట్లా నడుము వాల్చి వెళ్ళి లైవ్ కూర్చోవాలయ్యా.
ఓ మర్చిపోయి ఎలాగే ఉందిగా.
ఫ్రెండ్స్ అయితే తినేసి వెళ్ళిందండి. కాస్త అలా ఏమంటారు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇదిగో నేను కూడా తినేస్తున్నాను. మా వారికి ఎగ్ పొరుటు చేశాను, వద్దంట ఆయనకి. సో కొంచెం ఉంటే నేను కూడా వేసుకొని తింటున్నాను అనమాట. ముందు ఇదే తినేస్తాను.
ఎలా ఉంది ముద్దు?
హెల్త్కి ఏది మంచిదో అది తినవద్దు కదండి వీళ్ళకి. నేను నంజుకోవడానికి మాత్రమే గుడ్డ వేసుకున్నాను, నేను నంజుకోవడానికి మాత్రమే గుడ్డ ఎప్పుడు వేసుకున్నాను.
ఇంకొంచెం గట్టిగా రా, ఫ్యాన్ వస్తుందిగా.
నా ఫేవరెట్ ఇష్టమైన కర్రీ.
బాగుందా? నేను తింటాను బావ, నాకు కూడా కొద్దిగా అలవాటు చేసుకుంటా కొద్ది కొద్దిగా అన్న. ఏమంటారు ఫ్రెండ్స్? కొంచెం కొంచెం అలవాటు చేసుకు.
చాలా బాగుందా?
ఓకే.